Good evening, this is Murthy from Kakinada. ఈ శుభ సాయంత్రం వేళ మీకు ఒక అద్భుతాన్ని చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది, అది అందరికీ తెలిసిందే. మనిషి యొక్క జీవితంలో చావు పుట్టుకల మధ్య ఒక అద్భుతమైన ఘట్టం అంటూ ఉందంటే అది వివాహమేనండి. ఆ వివాహానికి ముందు అంటే ఒకప్పుడు అయితే వివాహం అనగానే ఐదు రోజులు చేసుకునేవారట. అంటే ఒక అంత ముందు అయితే పదిహేను రోజులు, తర్వాత కాలక్రమేణా ఫైవ్ డేస్ అయింది. అంటే ఒక వివాహానికి అంటే ఐదు రోజులు చేసుకునే తీరుబాటు ఎవరికి లేదు. సాధారణంగా ఇప్పుడు రోజులు ఏంటంటే అంతా సాఫ్ట్వేర్ ఉద్యోగాలతోటి వన్ డే జీవితానికి అంటే ఒక రోజు లీవ్కే చాలా ఇబ్బంది పడే పరిస్థితి అటువంటిది. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో సుమారుగా ఒక రెండు మూడు సంవత్సరాల్లో కాస్త కాస్త ఒరవడి మారింది. మారి ఐదు రోజుల యొక్క వివాహానికి మళ్ళీ ప్రాణం పోసుకుంటుంది. ఈ నేపథ్యంలో హల్దీ అని, మెహందీ అని, మ్యారేజ్, వెడ్డింగ్ రిసెప్షను, ఇంకా అలా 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 రకరకాలుగా భాగ భాగాలుగా విభాగాలుగా విభజించి వివాహాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఇక్కడ మా మేనకోడలు అంటే మా సిస్టర్ వాళ్ళ అమ్మాయి లావణ్య మాధురి యొక్క హల్దీ వేడుకలకి ప్రిపరేషన్ ఇక్కడ జరుగుతుందన్నమాట. నేను చూపిస్తూ ఉంటాను, మీరు చూడండి. నభూతోన భవిష్యత్తుగా ఉంటుంది. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ. అంటే హల్దీ అనగానే సాధారణంగా పసుపు, పసుపు అనగానే శుభసూచకం కదండి. అందుకనే మ్యాక్సిమం అందరూ యూనిఫామ్గా ఎల్లో డ్రెస్ వేశారు, నాకు కూడా వేశారు. నలుగురితో నారాయణ కులంతో గోవింద కదా. ఓకేనా? చూసారా, యువరక్తం పొంగుతుంది యూనిఫామ్లో. ఇదిగో మా చిన్నాన్నగారు జస్ట్ ఎయిటీ ఫైవ్ అండి. మా అమ్మగారు జానకిబాయి గారు ఎయిటీ సెవెన్ అనుకుంటే, మరి ఏమో తెలీదు. ఇదిగో మా పిన్నమ్మ నాగమణి పిన్నమ్మ గారు విజయవాడ. వీళ్ళందరూ మేనగాళ్ళు. ఇదిగోండి ఇక్కడ మా మద్రాసు పిన్నమ్మ సరోజినీదేవి గారు. ఇంకా నాకైతే ఈమె పేరు తెలీదు. అంటే ఎక్కడ వేస్ట్ అవనలేదండి. ఆఖరికి పువ్వులతోటేమో అక్కడ హడావుడి చేశారు. ఆ పువ్వులకి ఉన్న మొగ్గలతోటి ఇక్కడ ఇది కాదండి క్రియేషన్ అంటే. సూపరా. ఓకే, అంటే శుభోదయం ఒక ఎత్తు అండి, శుభ సాయంత్రం ఒక ఎత్తు. అంటే ఈవినింగ్ అవగానే చూడండి, అంటే మీకు మార్నింగ్ పక్షులు కిలకిల రావాలతోటి గూట్లు విడిచి వేటకు ప్రారంభిస్తాయి. ఇప్పుడు సాయంత్రం ఆరున్నర అవుతుంది కదా చూడండి. ఒక పక్కన తూర్పు కనుమల్లో నుంచి అంటే పడమర, ఇప్పుడు తూర్పు కనుమలో ఉదయిస్తాడు, పడమట కనుమల్లో అస్తమిస్తాడు. అలాగే సూర్యాస్తమైంది. అట్ the same time ఇక్కడ కాకులు కూడా వారి వారి ఇళ్ళకి చేరుతున్నాయి. ఇదిగో హల్దీకి అంతా ముత్తైదులు, అమ్మలు, ముద్దుగుమ్మలు అందరూ రెడీ అవుతున్నారు. ఇంకా పెళ్లి కూతురు గారు వచ్చేసారు. Hi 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 hi.
అది రామ రామ రామ, కొత్త పెళ్లి కూతురు రా రా. ఇదిగోండి సీనియర్ సిటిజన్స్ అంతా తిలకరిస్తున్నారు, నన్ను తిలకిస్తున్నారు. తిలకరించరు కదా మరి, కక్క ముక్క బాగా తినేస్తున్నామండి. మరి నాలుక మందబారిపోయింది, ఏం చేయమంటారు?
క్యామ్ చూస్తూ వాక్ చేసుకుంటారా స్మైల్తో.
పెళ్లి కూతురు గారికి కెమెరామెన్ గారు డైరెక్షన్ ఇస్తున్నాడు. అంటే ఇక్కడ బాహుబలి డైరెక్టర్లో రాజమౌళికి ఏదో దేవయానికి ఇచ్చినట్టు అనమాట.
త్రీ టూ వన్ గో అన్నప్పుడు ఇలా చూసి
నిజంగా హీరోయిన్ కూడా దేవయాని మేకప్లోనే ఉంది.
ఎందుకు కంగారు పడుతున్నావు నువ్వు? రెడీయా? Ready ready three two one go. దా స్మైల్ దా. అయ్యే నీ స్లోమో అవుతుంది, నువ్వు స్లోమో చేయట్లేదు, నువ్వు నార్మల్గా వచ్చే.
అంటే ఆహుతులు అయితే చాలామంది వచ్చారండి.
కింద చూడు, త్రీ టూ వన్ గో. Cam పైకి జస్ట్ వాక్ చేయి. నడు నడు నడు, వాక్ చేయి,
మీకే కదా, అందరికీ అందరికీ.
వాక్ వాక్ చేయి.
కానీ
త్రీ వన్ గో. చిన్న చూడు, దా వాక్ చేయరా, దా వాక్ చేయి, వాక్ చేయి, వాక్
అదండి.
కొంచెం
ఇచ్చేస్తారా మీరు ఇక్కడ వదిలేసానండి.
నాకెంత వచ్చింది, నీకు అంత కుదరా?
లేదు లేదు, సరిపోతుంది సరిపోతుంది.
గొర్రె కదా ఎత్తది నీకు.
మీరే అంటే మన పెళ్లి కూతురు యొక్క తాతగారండి మునిశెట్టి వెంకటేశ్వర్లు గారు.
నేను
ఆయన మాటల్లో చెప్పండి, మీరు ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే కూతురు కూతురికి పెళ్ళి అవుతుందంటే అది ఒక అద్భుతం అండి. ఆ చూసే భాగ్యం మీకు కలిగింది, భగవంతుడు ఇచ్చాడు. మీరు ఎలా స్పందిస్తారు చెప్పండి ఈ విషయానికి?
ఒక అదృష్టం కింద భావిస్తాను అంతే. అంతకుమించి దేవుడు నాకు అదే అదే ఇచ్చిన అదృష్టం అనుకుంటాను.
అంటే మీ తరానికి అప్పట్లో మీ తరంలో ఉన్న పెళ్ళిళ్ళకి ఇప్పుడు జరుగుతున్న పెళ్ళిళ్ళకి తేడా ఏం గమనించారు మీరు?
చాలా చాలా తేడా ఉంది. పెట్టుబడుల్లో కానీ, మనుషుల్లో కానీ అన్నిట్లో తేడా ఉంది. అప్పుడు పెళ్ళిళ్ళే ఘనంగా జరిగినాయి. ఇప్పుడు పది నిమిషాల్లో పెళ్ళి అయిపోతుంది. అప్పుడు ఐదు రోజులు చేసేవాళ్ళు, మూడు రోజులు చేసేవాళ్ళు. ఇలా ఇప్పుడు ఇక్కడ ఉంది, ఎందుకు?
అదండి వీడియో మొదట్లో చెప్పాను కదా, అప్పట్లో ఐదు రోజులు పెళ్ళి చేసేవారు, మూడు రోజులు పెళ్ళి చేసేవారు అని అన్నప్పుడు కాలక్రమేణా అందరూ బిజీ బిజీ లైఫ్ అలవాటు పడిపోయారు. అంటే దానికి తోడు ఆర్థికంగా అందరూ బలపడినప్పటికీ శుభకార్యాల విషయానికి వచ్చేటప్పటికి మెయిన్ టైం చేతిలో లేకపోవడం వల్ల దాన్ని కుచించుకుపోతుంది అనమాట. అయినప్పటికీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో గత రెండు మూడు సంవత్సరాలుగా మెహందీ అని ఇలాగా హల్దీ అని కొంచెం ప్రొలాంగ్ చేస్తున్నారు. ఇది ఒక శుభ సాంప్రదాయం అనుకోవచ్చు. చెప్పండి, మరి అప్పట్లో మీకు అంత అమౌంట్ కూడా ఉండేది కాదు, ఇప్పుడు అయితే ఆర్థిక వనరులు బాగా పెరిగా అయినప్పటికీ పెళ్లి మీద ఆసక్తి చూపించకపోవడానికి కారణం ఏంటి?
రూపాయి విలువ అప్పుడే ఉంది, ఇప్పుడు లేదు. ఇప్పుడు డబ్బు తక్కువ, పని ఎక్కువ. ఇప్పుడు డబ్బు ఎక్కువ, పని తక్కువ.
అది అదండి, డబ్బు ఎక్కువ పని తక్కువ. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీ చూడండి, వాళ్ళకి ఒక్కొక్క నెలకి సుమారుగా రెండు లక్షలు మూడు లక్షలు సంపాదిస్తున్నారు. కానీ వాళ్ళ కడుపార తినడానికి, తిండి తినడానికి కూడా టైం లేని పరిస్థితి అనమాట. అప్పట్లో ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబాల్లో మొత్తం ఇంటిళ్ళ పాదటి కష్టపడారు, వ్యవసాయం చేసేవారు, పాడి పరిశ్రమ డెవలప్ చేసేవారు. ఎంత చేసినా అన్ని పండుగలు హ్యాపీగా ఎంజాయ్ చేసేవారు. కానీ ఇప్పుడు అన్ని డబ్బులు ఉన్నప్పటికీ చేతి నిండా సమృద్ధిగా ఉన్నప్పటికీ కానీ ఎంజాయ్ చేయలేని పరిస్థితి ఏర్పడింది. కానీ ఈ నేపథ్యంలో ఈ ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాల ద్వారా మన మార్పులు వస్తున్నాయంటే మంచిదే కదా. చెప్పండి ఒక్కసారి, కూడా ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఇద్దరు ఉన్నారు. హాయ్ బాస్, మీ పర్లేదు చెప్పండి, మీ మీ పేరేంటి చెప్పండి. ఏమంటే వీళ్ళిద్దరూ షాలిం రాజ్ అండ్ రోహిత్ గారు, ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. అంటే ఇప్పటి పెళ్ళికి అప్పుడు అంటే మీ చిన్నప్పుడు ఉన్న పెళ్ళికి తేడా ఏం గమనించారు చెప్పండి.
చెప్పు బ్రో.
అదే ఏదో మీకు మీకు అనిపించింది చెప్పండి, ఏదో ఒకటి మీకు ఎలా ఎలా అనిపి అంటే మీ చిన్నప్పుడు పిల్లలు పెళ్ళిళ్ళు ఎలా జరిగాయి, ఇప్పుడు రీసెంట్గా మీ జనరేషన్ యంగ్ జనరేషన్ కాబట్టి మీరు ఏం గమనించారు?
నువ్వు నువ్వు హ్యాపీ కదా? నవ్వుకుంటుంది. ఆ! ఏం చెప్పాలి?
చెప్పు, నాకేం తోచలేదు మధ్యలో.
నాకు చేసుకుంటున్నారు.
కంటిన్యూ.
అ అదొకటే అంకుల్.
మీ చిన్నప్పుడు పెళ్ళిళ్ళండి ఎలాగెలాగా
అదొకటే. ముందంటే ఈ కెమెరాలు అయ్యేమి ఉండేవి కాదు. ఏ చిన్నదానికైనా ఎక్కువ మంది గ్యాదర్ అయ్యేవారు. ఇప్పుడు ఫోటోలు అది ఇది అని హడావిడి కొంచెం ఎక్కువైంది.
అంటే స్కైప్లు వచ్చి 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 అన్ని వీడియోలు ఎక్కడి నుంచి ఎక్కడెక్కడ అమెరికాలోనే ఎక్కడెక్కడ ఉంటున్నారు, ఇక్కడి నుంచే పెళ్లి చూసేస్తున్నారు.
ట్రెండ్ కొంచెం ట్రెండింగ్ ఎక్కువైంది. ఆ! అంతే.
అంటే ఆన్లైన్ పెళ్ళిళ్ళు ఎక్కువైపోయినాయి ఒక రకంగా చెప్పాలంటే.
ఎక్కువైంది.
తల్లిదండ్రులు కూడా ఎక్కడ ఉంటున్నారు, పిల్లలు ఎక్కడ ఉంటున్నారు. అందుకనే మా అంటే పిల్లల వివాహానికి హాజరయ్యే వ్యక్తులు కూడా చాలామంది తక్కువైపోయారు. అదండి, అంత బిజీ అంటే బిజీ షెడ్యూల్. మీరే ఉంటారండి చెప్పండి, అంతేనా?
అంతే, సేమ్ పాయింట్ అంకుల్, అంతే.
అదండి కుర్రాళ్ళు మొహాట పడుతున్నారు. సర్లేండి, ఇక్కడ అమ్మలక్కలే గ్రూప్ ఫోటోలు తీస్తున్నారు.
నేను చెప్తాను, నేను చెప్పినప్పుడు మీరు స్పెట్స్ పెట్టుకున్నాను అందరం ఎట్ టైం, ఓకేనా? ఒకసారి ఒకసారి పెట్టుకుని స్పెట్స్ ఒకసారి అందరూ
ఓ ఏ దిల్ చూసారా?
అందరూ ఒకసారి ఈ ఫోర్ మెంబర్స్ ఒకసారి. నవ్వే, నువ్వు స్పెట్స్ మార్చాయి బాలు. అవి ఇచ్చాను. నార్మల్.
నేను చెప్తాను, మీరు అప్పుడే రావాలి. ఓకే, ముందు స్పెట్స్ తీసాను ఒకసారి. స్పెట్స్ లైట్ కావాలి బ్రో,
ఒక నిమిషం, ఒక్కసారి అలా అలా చెప్పండి మేడం.
మాయ అయ్యో
మీతో చిన్న చిన్న బయట తీస్తున్నారు అంటే ఇప్పుడు మీ కాదు, మీ అక్కయ్య గారి పెళ్ళి అవుతుంది కదా.
మాయ నేను చెప్పాను.
ఒకప్పుడు మీ చిన్నప్పుడు పెళ్ళిళ్ళు చూశారు, ఇప్పుడు మీ అక్కయ్య గారి పెళ్ళి అవుతుంది. అప్పటి పెళ్ళికి ఇప్పుడు పెళ్ళికి ఏం తేడా గమనించారు అంటే?
ఇప్పుడు ఇన్ని ఈవెంట్స్ ఏం లేవు, జస్ట్ పెళ్ళి.
ఆ,
ఓకే, పసుపు రాయడం అంటే అదొక పెళ్లి కూతురు చేసినప్పుడు ముందు ఒక ఈవెంట్.
ఆ, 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 ఆ.
బట్ ఇప్పుడు పసుపు రాయడం అనేది లైక్ ఇదొక ఈవెంట్, ఒక ఫంక్షన్ లో చేస్తున్నాం. హ్మ్.
అంటే ఒకప్పుడు ఐదు రోజులు పెళ్ళిళ్ళు జరిగాయట మాగా మీ చిన్నప్పుడు, మీ పుట్టక ముందు మీరు చూడలేదు పెళ్ళి.
మా జనరేషన్ లో మేము చూడలేదు ఐదు రోజులు పెళ్ళి.
ఇప్పుడు ఆ రకంగా ఇప్పుడు ఇది కూడా ఐదు రోజులు పెళ్ళి అనుకోవచ్చు కదా.
ఆ, లేదు, జస్ట్ వన్ డే
ఒక రకంగా మెహందీ అన్నారు, ఇప్పుడు ఏంటిది హల్దీ అంటున్నారు, దాని తర్వాత పెళ్ళి ఉంటుంది, దాని తర్వాత ఇంకా ఒక కార్యక్రమాలు అన్నీ ఉంటాయి కదా.
ఉంటాయి, కానీ ఫైవ్ డేస్ మ్యారేజ్ అప్పట్లాగా ఇప్పుడు అయితే అవ్వదు మాయా.
అవునమ్మా, అది అది ఓకే అండి.
ఆ.
అదే అండి, అప్పటికి ఇప్పటికి మరి పోల్చుకుంటే చాలా డిఫరెన్స్ వస్తుంది కదా.
చా- చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది.
నేను సమయభావంలో ఒకటి ఇంకోటి ఇంకోటి ఏదైనా అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు మా పిన్నం గారు, నామని పిన్నం గారు చెప్పండి, ఒకప్పుడు మీ చిన్నప్పుడు పెళ్ళకి ఇప్పటికి ఆ?
చూడు ఎంత ముప్పేస్తుంది పిల్లని కూర్చోబెట్టరా. ముందు కూర్చోబెట్టి ఆ టైంలోనే లేదు. ఇంకా చిన్నప్పుడు చేసి జరిగినాయి.
ఆ.
చేయడం, పెళ్లి చేయడం. ఐదు రోజుల పెళ్ళిళ్ళు ఇప్పుడు చేస్తారేమో ముందు ముందు మళ్ళీ పాత జనరేషన్ మళ్ళీ రిపీట్.
అంటే కొత్త ఒక వింత పాత ఒక రోత అనేది పాత సామెత అండి. అంటే కొత్తది ఎప్పుడు కొత్తగానే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు మీరు గమనించారో లేదో, ఒకప్పటి ఫ్యాషన్లన్నీ అంటే ఎప్పుడో ఒక నలభై సంవత్సరాల క్రితం ముచ్చ అంటే మా లేడీస్ విషయం మాట్లాడదాం, వాళ్ళ జాకెట్ మోడల్ కానీ, శారీస్ కానీ, శారీ డిజైన్స్ కానీ, ఇప్పుడు ఎన్టీ రామారావు బెల్ బాటమ్ అంటే వేసుకున్నాడు ఒకప్పుడు. అంటే బెల్ బాటమ్ అంటే తెలుసు కదా. అటువంటి ఒక ఫార్టీ ఇయర్స్ క్రితం ఉన్న ఫ్యాషన్స్ అన్నీ ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ వెలుగులోకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇటువంటి మ్యారేజ్ సంప్రదాయాలు కూడా ముందు ముందు అలా పునరావృతం అవుతాయని కోరుకుని చెప్పండి మేడం, మీ సిస్టర్కి మ్యారేజ్ అవుతుంది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఒకప్పుడు పెళ్ళికి ఇప్పుడు పెళ్ళికి?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఆయా.
ఉమ్. ఇంకా అప్పటి పెళ్ళికి ఇప్పటికి అంటే మీ చిన్నప్పుడు పెళ్ళికి మీ మమ్మీ వాళ్ళ టైంలో
చాలా చేంజెస్ వచ్చాయి అన్నీ కూడా.
ఆ,
వెరైటీస్ వచ్చాయి. హల్దీ డెకరేషన్స్, మెహందీ ఇవన్నీ కూడా. సో అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది.
కొంచెం మార్పు వచ్చింది.
హ్మ్.
ఒకప్పుడు అంటే ఐదు రోజుల పెళ్ళి ఇలా కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు ట్రెండ్ సెట్ చేస్తున్నారు అందరూ.
ఆ,
చూడండి ఒక్కసారి అటు అటు అలా తిప్పండి.
ఓకే, మళ్ళీ ఒకసారి సేమ్ మళ్ళీ చేయండి అమ్మా.
అప్పట్లో ఇలా అత్తయ్య వాళ్ళు వచ్చారా?
ఈసారి నన్ను చూడొద్దు,
ఆ, ఇది అది అదండి.
ఇది ఇది ఈ ట్రెండ్ కోసమే.
క్యాంప్ చూడొద్దు నవ్య, ఫ్రంట్ చూడు, పైకి అలా. ఓకే, మీరు ఇంకా కొంచెం దగ్గర రావచ్చు మీకు ఇంకా. Okay, wait, ready, wait, ready, three two one go. Walk చేయండి, స్మైల్ స్మైల్ ఉండాలి అందరూ.
Okay done.
Okay చూడండి, ఈ పెళ్లికి మూల విరాట్ తండ్రి గారు, పెళ్లి కూతురు తండ్రి గారు ఉప్పులూరి శ్రీనివాసరావు గారు ఎంతో శ్రమ కోర్చి అంటే ఎంతో ఆనందంగా చేస్తున్నారు ఈ యొక్క మ్యారేజ్.
బాబు.
ఎంతైనా కూతురు పెళ్ళి అయితే ఆనందం వేరు కదండి.
అదే వస్తున్నారు వస్తున్నారు ఆంటీ వస్తున్నారు ఆంటీ.
ఇదిగోండి తల్లి తండ్రి కూతుర్లు. ఈ నేపథ్యంలో మన శ్రీనివాస్ గారు తండ్రి గారి యొక్క మనోగత ఏ విధంగా తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు మీ అమ్మాయి గారి పెళ్లి విషయంలో?
చాలా సంతోషం కానీ అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
ఎన్ ఎంతమంది కుటుంబ సభ్యులు అసలు పెళ్లిలో అంటే మామూలు సాధారణ పెళ్ళి ఎంతమంది రారు, అటువంటిది ఇప్పటికే దగ్గర దగ్గర నూట యాభై మంది వచ్చారు హల్దీకి.
నేను
ఇప్పుడు పెళ్లి కూతురు యొక్క బాబాయ్ గారు మిస్టర్ కనకరాజు గారు, చెప్పండి, ఈ రకంగా అంటే పెళ్ళి అవుతుంది కదా, మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు ఒకప్పుడు పెళ్ళికి ఇప్పుడున్న ఈ పెళ్ళికి? అంటే మీ చిన్నప్పుడు పెళ్ళి ఇప్పుడు పెళ్ళి
సంతోషంగా ఫీల్ అవుతా.
సంతోషంగా ఫీల్ అవుతున్నారు అంటే ఏ రకంగా? అంటే ఒకప్పుడు అయితే ఐదు రోజుల పెళ్ళిళ్ళు ఆరు రోజుల పెళ్ళిళ్ళు ఉండేట, అంటే అది నాకు తెలీదు. కానీ మీ జనరేషన్లో అంటే దగ్గర దగ్గర మీకు ఇప్పుడు ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఉంటాయి కదా ఇయర్స్, మీ చిన్నపిల్లలప్పుడు పెళ్ళి ఎలా జరిగేది, ఇప్పుడు మీ అమ్మాయి గారు అంటే మీ అన్నయ్య గారు అమ్మాయి మ్యారేజ్ అవుతుంది కదా,
నేనేం చెప్పలేనండి. డబ్బును బట్టి ఏదైనా ఉంటది.
అది డబ్బుని బట్టి ఉంటుంది అంటున్నారు. కానీ డబ్బుతో పాటుగా అవకాశం కూడా రావాలండి దానికి, అంతేగాని ఇప్పుడు ఏంటంటే
ఐదు రోజులు చేసుకోవాలంటే ఇక్కడ మనకిక్కడ అన్ని సిట్యుయేషన్‌లు కుదరాలి కదా అందరికి.
కుదరాలి. అది మెయిన్ అంటే అన్ని స సందర్భాలు అందరికీ కుదరాలి. ఎందుకంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉంటున్నారండి, బిజీ ఎక్కువైపోయింది కదా. అంతే మెయిన్ ముఖ్యంగా మనం వేరే వేరేగా అనుకోకూడదు. కానీ వృత్తి ధర్మాల రీత్యా అన్ని రోజులు మనం కొనసాగాలంటే చేయాలంటే చేయలేము. ఏదో వచ్చామా అనిపించుకున్నామా అయ్యిందా లేదా అన్నట్టుగా ఉందా జరుగుతున్నాయి పెళ్ళిళ్ళు.
కొంచెం దూరం నుంచి నవ్య జస్ట్ ఫోటో తీయడం స్టార్ట్ చేయాలి అంతే. అంతే హ్యాండ్ అంతే. ఇలా ఈ ఎల్బో ఎల్బో వేయాలి. వేసిన తర్వాత స్పెట్స్ పెట్టుకోవాలి. ఓకే అంతే. Ready three two one go. Hands specs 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 specs.
హే దిశ దిశ దిశ
Okay అలా నుంచోండి. ఓకే సేమ్ మళ్ళీ చేయండి ఒకసారి.
సాయం సంధ్య వేళైంది, మనసేమో అల్లారింది అల్లాడింది. చూడండి పక్క నుంచి మేఘావృతం అంటే అంటే వేసవిలో ఈ మేఘాలు వస్తున్నాయంటే ఒక రకంగా చల్లదనం బాగానే ఉంటుంది కానండి, కాకపోతే కాస్త ఇటువంటి ఫంక్షన్లు అయినప్పుడు మాత్రం కాస్త భయం వేస్తూ ఉంటుంది. చూడండి, ఇదే కదండి నలుగురు కలిస్తేనే కదా పండగ. అంటే యాక్చువల్గా పెళ్ళి ఇంకా ఉంది, హల్దీకే ఎంత అద్భుతమైన కలయిక అంటే అది చాలా హర్షించదగ్గ విషయం.